జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలైన ఇంటి స్థలాలు, హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు మొదలైన సమస్యలన్నింటినీ త్వరలో పరిష్కరిస్తామని TUWJ నూతన అధ్యక్షులు విరాహత్ అలీ తెలిపారు. ఈ రోజు కూకట్పల్లిలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా TUWJ ఆధ్వర్యంలో తెలంగాణ నూతన కమిటీని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా విరాహత్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం విధి విధానాలను కూడా రూపొందించేందుకు Telangana media academy chairman Srinivasulu Reddy కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర నూతన అధ్యక్షుడు విరాహత్ అలీ, కోశాధికారిగా ఎన్నికైన వెంకట్రెడ్డి, కార్యదర్శిగా ఎన్నికైన శ్రీకాంత్ రెడ్డి, రాజేష్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మల్కయ్య, రవీందర్ రెడ్డి, మాజీ కౌన్సిల్ సభ్యుడు భాస్కర్ రెడ్డి, శంకర్ గౌడ్, సలీం తదితరులను మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా TUWJ శాఖ ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో TUWJ అధ్యక్షుడు బాలరాజు, ప్రధాన కార్యదర్శి వెంకట్రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయితే ముఖ్యంగా మన సమస్యల పరిష్కారం కోసం దాదాపు 10 సంవత్సరాలుగా ఎదురు చూసి చూసి విసిగి వేసారిపోయి ఉన్న మనకు నిజంగా మంచి రోజులు వచ్చాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం 10 ఏళ్ళు ఎదురు చూసిన టీఆర్ఎస్ గవర్నమెంట్ మనకి ఏమీ నిరాశనే మిగిల్చింది. అయితే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ మన గతంలో కూడా జర్నలిస్టులను ప్రతి విషయంలో ఆదుకుంది కాంగ్రెస్ గవర్నమెంట్. మళ్ళీ ఇప్పుడు అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మన ఆశలు మరింత చిగురించాయి. దానికి తోడు మన ప్రెస్ అకాడమీ చైర్మన్ గా కూడా మన శ్రీనివాస్ రెడ్డి గారు, మన శ్రీనివాస్ రెడ్డి సారే ఎన్నికైనందుకు మనకు అదొక శుభసూచకం. అలాగే ఇక అన్నింటికీ ముఖ్యంగా ఇప్పటి రాష్ట్ర కమిటీని నాయకత్వం వహిస్తున్న మన అందరి ఉద్యమ నాయకుడు, మన డైనమిక్ నాయకుడైనటువంటి విరాట్ అలీ గారు నాయకత్వం వహిస్తున్నాము. 100% ఈసారి మనకు మన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి మనందరికీ నమ్మకం ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం ఇన్ని రోజులు ఓపిక పట్టాము. ఇక విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మన సమస్యలకు అన్నింటికీ మనం ఎదురు చూస్తున్నటువంటి హౌస్ రైట్సే కానీ, హెల్త్ కార్డులే కానీ, ఈ మిగతా సమస్యలు కూడా ఇప్పుడు మన అధ్యక్షుడు చెప్తారు, చాలా విషయాలు మాట్లాడతారు. కాబట్టి అందరికీ నమస్కారం.
మన యూనియన్ వేదికలు ఉంటాయి, వాటికి మార్గాలను అన్వేషించే వేదికలు యూనియన్ వేదికలు ఉంటాయి. కనుక దయచేసి ఈ చైతన్యం ఇది ప్రతి సభ్యులు తెస్తేందుకు కూడా అవసరమైతే యూనియన్ ఏంది, దాని కార్యకలాపాలు ఏంది, దాని స్వభావం ఏంది, నేను మీకు ట్రేడ్ యూనియన్ లీడర్స్ ఒక టాప్ మోస్ట్ ట్రేడ్ యూనియన్ లీడర్లను మీకు ఇస్తాను. డెఫినెట్గా ఒక శిక్షణ తరగతులు ఫస్ట్ వాళ్ళకు ఈ జర్నలిజం మీద శిక్షణ కన్నా యూనియన్ల యాక్టివిజం ఎట్లుండాలి దాని మీద శిక్షణ తరగతులు జిల్లా కమిటీ పెడితే బాగుంటుందని చెప్పి నేను జిల్లా కమిటీని విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళకి ఆ శిక్షణ ఇవ్వండి. సరే, ప్రెస్ అకాడమీ ద్వారా తరచుగా శిక్షణ తరగతులు పెట్టడం అనేది మనకు సహజమే, అది పెడదాం. మన వృత్తిలో నైపుణ్యాన్ని ఎట్లా పెంచుకోవాలి, ఆ వృత్తిని ఎట్లా మనము ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పుడున్న పోటీ ప్రపంచాన్ని ఎట్లా తట్టుకోవాలని దానికి ఉపయోగపడుతుంది. కానీ సంఘాన్ని నిలబెట్టడానికి కూడా సంఘం గురించి, అసలు ట్రేడ్ యూనియనిజం గురించి అవగాహన అనేది అవసరము. అసలు కార్మిక సంఘంలో ఏ చట్టం ఏం చెబుతుంది, అసలు కనీస వేతనాల హక్కు చట్టం ఎంతవరకు వచ్చింది, మన శ్రమకు తగ్గ ఫలితం దొరుకుతుందా, మరి శ్రమకు తగ్గ ఫలితం దొరకకపోతే మనం ఏం చేయాలి, ఇవన్నీ మనకు అవగాహన అవసరంగా భావించాలని చెప్పి నేను మీతో కోరుతున్నా మిత్రులారా. 10 ఏళ్లుగా మనం ఎన్ని కష్టాలంటే కోలుకోలేని కష్టాల మధ్య నిజంగా మనము వృత్తిని కొనసాగించినాం. సరే, మన జిల్లా కమిటీలు చురుకుగా ఉన్న చోట ఆ కష్టాలు అంతగా ప్రభావితం కాలే, కనిపించలే జర్నలిస్టులకి. ఎందుకంటే ఒక మేడ్చల్ మల్కాజ్గిరిలో ఒక హెల్త్ ఆపద వచ్చినా ఇక్కడ జిల్లా కమిటీ ఉండడం, రంగారెడ్డిలో ఒక ఆపద వస్తే మా మిత్రుడు శ్రీకాంత్ అక్కడ వెళ్ళి కలిసి ఏదో వాళ్ళకి ఆదుకునేది కనుక మనకు అంత కష్టాలు ఈ జిల్లాలో ఏర్పడలే. కానీ పాపం రూరల్ జిల్లాలలో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ 10 ఏళ్ళు ఆరోగ్యపరంగా పడ్డ కష్టాలు కావచ్చు, ఆర్థికంగా పడ్డ కష్టాలు కావచ్చు, అవి వర్ణాతీతం. చాలామంది హెల్త్ కార్డులు లేక ప్రాణాలు కోల్పోయారు. చాలామంది ఆస్తులు అమ్ముకొని వచ్చి కుదువ పెట్టి ఆరోగ్యం వాళ్ళ కోసం వాళ్ళు ప్రమాదాల్లో గాయాలకు గురవుతారు, లేక ఇతరత్ర గుండెపోటు ఇతరత్ర వ్యాధులకు గురై లక్షల లక్షల రూపాయలు వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి ఆసుపత్రుల్లో చికిత్స పొందారు. ఎన్నిసార్లు మనము చేయని ఆందోళన అంటూ లేదు. మనం గల్లీ నుండి ఢిల్లీ దాకా మన కష్టాన్ని మనము ఈ పాలకులకు వివరించినాం. కానీ ఎక్కడ కూడా కనీస స్పందన కూడా రానటువంటి పాలనలో మనము అనుభవించాము. ఆ పాలనలో ఇక కన్నీళ్ళను దిగమింగుకుంటూ జర్నలిస్టులు ఎంతో ఇబ్బంది పడ్డ విషయాన్ని మీరు అందరూ గమనించారు. సరే, ఇప్పుడు కొంత మిత్రులు ఇద్దరు ముగ్గురు మిత్రులు చెప్పారు మంచి రోజులు అని చెప్పి నేను కూడా ఈ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించేందుకు సానుకూలంగా ఉందని మీరెట్లా అంటున్నారు అని మీరు అడిగితే దీనికి ఒకటే జవాబు ఏంటంటే, ఒక వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ దేశ స్థాయిలో గర్జిస్తున్నటువంటి గొంతును ఇవాళ ప్రెస్ అకాడమీ, మీడియా అకాడమీ చైర్మన్గా నియమించారు అంటే ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు లెక్క.
ఆ శ్రీనివాస్ రెడ్డి గారిని మీడియా అకాడమీ చైర్మన్ అంటే ఆయన శ్రీనివాస్ రెడ్డి గారి స్వభావము, వారి నైజం నేను చెప్పాను మీకు ప్రత్యేకంగా. ఎందుకంటే దాదాపు మీరు కూడా ఇక్కడ చాలా మంది మిత్రులు 2-3 దశాబ్దాలుగా ఆయన అడుగుజాడలు మార్గదర్శకం నడుస్తున్నారు కనుక మీరు అందరూ గమనించే ఉన్నారు. దేనికి రాజీ పడనటువంటి వ్యక్తిత్వం ఆయనది. ఖచ్చితంగా జర్నలిస్టుల పక్షపాతి అంటే పక్షపాతిగానే ఉంటాడు, కానీ ఏదన్నా మళ్ళా గొంతును మార్చడమో గొంతును తిప్పడమో అలాంటివి చేసే వ్యక్తిత్వం ఆయనది కాదు. ఆయన వచ్చినప్పటి నుండి, బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి ఒకవైపు ఎన్నికల నోటిఫికేషన్ కొనసాగుతున్నా తాను మాత్రం నిరంతరం కూర్చొని ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నాడు, కసరత్తులు చేస్తున్నారు. హెల్త్ స్కీమ్ను ఏం చేద్దాం, ఎలాంటి హెల్త్ స్కీమ్ను జర్నలిస్టులకు ఇద్దాం, ఇళ్ల స్థలాల సమస్య రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రంలో ఎట్లా ఉంది జిల్లాలలో, వాటన్నిటి మీద ఆయన కసరత్తులు చేస్తున్నారు. అందరు జిల్లా కలెక్టర్లతో ఈ రాష్ట్రంలో 33 జిల్లా కలెక్టర్లకి ఆయన సర్క్యులర్లు పంపిస్తున్నారు. ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏంటి అసలు జర్నలిస్టులకు ఎక్కడెక్కడ ఇండ్లు ఇచ్చారు, ఎక్కడెక్కడ ఇవ్వలేదు, అసలు అక్కడ ఉన్న భూముల వివరాలు ఏంది, ఖాళీగా ఉన్న స్థలాల వివరాలు పంపించండి అంటూ సర్క్యులర్లను కూడా కలెక్టర్లకు పంపించారు. ఇదంతా ఎక్సర్సైజ్ జరుగుతుంది. 10 ఏళ్లలో మనం ఎప్పుడు ఈ ఎక్సర్సైజ్ జరగగా నేనైతే చూడలే. ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాధ్యతల్లో నేను తిరిగినా కానీ ఈ ఎక్సర్సైజ్ జరగలే. ఏం ఎక్సర్సైజ్ జరిగింది, ఆ సంఘం ఏం చేసింది, ప్రభుత్వం మా జేబులో ఉంది, ప్రభుత్వంలో మేము ఏం చెప్తే మాకు నడుస్తుంది, అంటే ఎవరి కోసం జేబులో ఉందన్నట్టు మేము పదవులు అనుభవించడానికి, రాజకీయంగా ఓట్ల పదవులు కావచ్చు, నామినేటెడ్ పదవులు అనుభవించడానికి మాకు ఆ ప్రభుత్వం ఉపయోగపడిందనే జేబులో ఉంది, జేబులో ఉంది అన్నారు. కానీ జర్నలిస్టుల కోసం జేబులో ఎప్పుడు ఆ ప్రభుత్వం లేదు వీళ్ళ చేతిలో. ఏనాడు జర్నలిస్టుల కోసం మేము ఇది చేసినామని చెప్పుకునే హక్కు వాళ్ళకి లేదు. ఏం చేసినా ఒక చిన్న మాట చూద్దాం లేదంటేనే జీవో కూడా రాదు, వెళ్తుంది చూద్దాం అని ఎవరు మంత్రి అన్నాడు లేక ముఖ్యమంత్రి కూడా జారిందనుకో ఏం చేస్తారు, లీటర్ లీటర్ పాలు తెచ్చుడు, ఫ్లెక్సీలకు అడుగుడు, క్షీరాభిషేకాలు. అంటే యూనియన్ ఆత్మగౌరవాలను, జర్నలిస్టుల ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి వాళ్ళ పాదాల మీద తాకట్టు పెట్టినటువంటి రోజుల్ని మనం గమనించినాం. అలాంటి రోజుల నుండి ట్రేడ్ యూనియనిజంతో జర్నలిస్ట్ సంఘం ఏం చేస్తుంది, ఎట్లుండాలి అని నిరూపించబోతుంది మన సంఘం. అందరూ చాలా మంది అన్నారు. ఈ మధ్యన ఒక సంఘటన జరిగింది ఉస్మానియా యూనివర్సిటీలో, ఒక జర్నలిస్ట్ మీద ఏదో దాడి జరిగింది, పోలీసులు పట్టుకున్నారు, గ్రూపులలో పెట్టిర్రు సోకాడు మిత్రులు, ఈ ప్రాంతానికి చెందిన మిత్రులు. అధికార పార్టీలో అధికార ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న సంఘం ఎలా స్పందిస్తుందో అని క్వశ్చన్ వేస్తారు. వాళ్ళలాగా క్షీరాభిషేకాలు, ఒక జర్నలిస్టులను తీసుకెళ్లి 4 కిలోమీటర్ల దూరంలో పాతి పెడతా అంటేనే స్పందించలేదు ఆ రోజుల్లో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు.
మనం వెళ్ళి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేసి ఆయన ఎవరు మమ్మల్ని పాతి పెట్టడానికి, ఈ రాష్ట్రంలో మానవ హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ, జర్నలిజం ఉండొద్దా అని చెప్పి మన సంఘం నిలదీసి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఆశ్రయించి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో ఎంక్వైరీ పెట్టిస్తే హైదరాబాద్లో ఈ భజన సంఘం వచ్చేసి అంత రాంగ్ స్టేట్మెంట్ కేసీఆర్ అట్టెందుకు అన్నాడు, ఆయన ఆ ఉద్దేశంతో రాలేదు అని చెప్పి వకాలత్తు పుచ్చుకుంటున్నటువంటి వాళ్ళు మనల్ని అంటారు ఈ సంఘం ఏం చేసిందని. వాళ్ళ ముఖం కింద వేసే విధంగా మన యూనియన్ ఆ సంఘటన మీద ఉస్మానియాలో సీరియస్గా స్పందించింది. జర్నలిస్ట్గా గొంతుకగానే ఉన్నాం కానీ ఏదో ప్రభుత్వం మా దగ్గర ఉందని భుజాలు ఎగరేయడము, సంఘాలు ఎగరేయడము ఆ పనులు మనం ఎప్పుడు చేయలే. ఒక జర్నలిస్టు దాడిని దాడిగానే చూసినాం. ఇది ఖచ్చితంగా ఇది తప్పే అన్నాం, పోలీసులను శిక్షించాలన్నాం. మళ్ళీ పునరావృతం అయితే మా సంఘం ఆందోళన చేపడుతుంది కూడా మనం హెచ్చరించడం. అది మన సంఘానికి పాలతో కడిగే శిరా చేసే సంఘానికి ఉన్నటువంటి తేడా.
Please like, share and subscribe.